మేషరాశి వారికి పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకు ఏంటంటే కనుకనండి అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక రెండు కోరికలు తీరబోతున్నాయి. అది తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మేషరాశి వారికండి చాలా మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే మీకైతే మంచి ఫలితాలతో పాటు మీ జీవితం కూడా ఇక్కడ మారుతుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నాలుగు వైపుల నుంచి ధనం అనేది ఆకర్షిస్తుంది. ఏ పని చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. అసలు మీకు ఈ మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మేషరాశి వారు అత్యంత తెలివంతులని చెప్పొచ్చు. మేషరాశి, mesham అంటే చాలా శక్తివంతమైనది అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ మేషరాశి వారండి చాలా తెలివితేటల్ని కలిసి ఉంటారు, అంటే కలిగి ఉంటారు. మేక ఎంత తెలివితేటల్ని కలిగి ఉంటుందో ఈ మేషరాశి వారు కూడా అంతే తెలివితేటలు ఉంటాయన్నమాట. అలానే ఈ మేషరాశి వారు ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా మనం చెప్పాలంటే కనుక అధిక తెలివి ఉంటుంది. అలానే కాకుండా తెలివితేటలు ఏదైనా చూస్తే తక్కువ నేర్చేసుకునే అంత శక్తి వీరికి ఉంటుందన్నమాట. అంటే నలుగురిని ఇబ్బంది పెట్టాలి, నలుగురిని బాధ పెట్టాలి అన్నట్టుగా కాకుండా మనదేందో మనం చూసుకోవాలి, మనదేందో మనం బ్రతకాలి, లైఫ్లో మనం ఎదగాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు ఈ మేషరాశి వారు. ఈ మేషరాశి వారు ఏంటంటే కనుక మంచి మనసును కలిగి ఉంటారు కాబట్టి కష్టాలు వచ్చినా కానీ తట్టుకునే అంత శక్తి వీరికి ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక కష్టాలు వస్తే చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇలా అలా కాదు, వీళ్ళు ఏంటంటే ధైర్యంగా ఉంటారు, అడుగు ముందుకు వేస్తారు, ఎంత కష్టం వచ్చినా సరే తట్టుకునే అంత శక్తి నాకు ఉంటుంది అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కానీ వీరేంటంటే కనుకనండి ఎక్కువగా ఫ్యామిలీకి అంటే ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. అలానే కాకుండా అమ్మ నాన్నకు పెద్ద పీఠం వేస్తూ ఉంటారు. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా మీద వేసుకుని ఏంటంటే కనుక ఇంటిని నడిపిస్తూ ఉంటారు. అలానే కాకుండా గుర్తింపు, మంచి గుర్తింపు, పేరు ప్రతిష్టత సంపాదించుకుంటారు. నలుగురిలో ఏంటంటే కనుక మేషరాశి వారంటే ఇలా ఉండాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారనమాట. కానీ మేషరాశి వారు నిజంగా చెప్పాలంటే కనుక మంచి మనసును కలిగి ఉంటారు. కాబట్టి ఆ భగవంతుడు కష్టాలు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక కొన్ని కొన్నిసార్లు కష్టాలను తీసేసి ధనాన్ని ఇవ్వటం, సుఖాన్ని ఇవ్వటం, అలానే కాకుండా సంతోషంగా ఉంచటం చేస్తారు. వీరు లైఫ్లో ఎంత దుఃఖిస్తారో అంత సుఖపడుతూ ఉంటారండి. కానీ మేషరాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. వీళ్ళ స్వతహాగా వీళ్ళేం బాధపడరండి, ఎదుటి వాళ్ళు అనే మాటలతో ఏంటంటే కనుక వీరు బాధపడతారు. కొంతమంది ఉంటారండి వీరంటే పడని వారు, సూటిపోటి మాటలతో ఏంటంటే కనుక వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటారు, బాధ పెడుతూ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక వీళ్ళను అంటే హింసిస్తూ ఉంటారని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మేషరాశి వారిని చూస్తేనే వారికి ఏంటంటే కనుక ఓర్వలేకపోతారనమాట. కుళ్ళు, కుతంత్రాలు. అలానే కాకుండా ఏంటంటే కనుక లైఫ్లో వీరు ఎక్కడ ఎదుగుతారు, ఎక్కడ ఎదిగిపోతారు, మా పిల్లల కంటే ముందు ఎక్కడ వెళ్తారు అన్నట్టుగా ఏంటంటే కొంతమంది వీరిని తొక్కేయాలని చూస్తూ ఉంటారు. వాళ్ళెవరో కూడా ఈ మేషరాశి వారికి చక్కగా తెలిసే ఉంటుందన్నమాట. అందుకే అలాంటి వాళ్ళతో ఏంటంటే కనుక దూరంగా ఉండండి. అలానే కాకుండా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి, హెల్ప్ చేయండి, మీకు అంటే ఉన్నంతలో హెల్ప్ చేయండి. మనం ఏంటంటే మంచి వారాన్ని దగ్గరికి తీసుకుంటామా, ఆ తర్వాత పనులు అయిపోయిన తర్వాత వాళ్ళు ఏంటంటే చెడ్డవాళ్ళలాగా మారిపోయి మనల్ని దూరం పెడుతూ ఉంటారు. అందుకే ఇలాంటి బంధాలకి ఏంటంటే కనుక నుండి దూరంగా ఉండటమే మంచిదనమాట. ఎవరిని ఎంత నమ్మాలి, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, అలానే కాకుండా ఎవరికి ఎంత హెల్ప్ చేయాలనేది మీరు తెలుసుకోండి. మోసపోయినప్పుడు కూడా ఏంటంటే కనుక ఆ వ్యక్తులకు మీరు మళ్ళీ హెల్ప్ చేస్తూ ఉంటారు. మీ నుంచి హెల్ప్ తీసుకుని మీరు లైఫ్లో ఎంతో ఎదిగారండి, ఎంతో ముందుకు వెళ్ళారు. కానీ మీరు అంటే వెళ్ళలేకపోయారు, మీరు హెల్ప్ తీసుకోలేకపోయారనమాట. ఆ బాధ ఎప్పుడు కూడా మీ మనసులో ఉండిపోతుందన్నమాట. అలానే కాకుండా ఇప్పుడు మనం గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి బ్రహ్మాండమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి అనమాట. బ్రహ్మాండమైన ఫలితాలతో మీ జీవితం అనేది మారిపోతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం ఇక్కడ గమనించుకున్నట్టయితే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటో తేదీ అంటే శనివారం, ఆదివారం, సోమవారం అద్భుతంగా ఉంటుందన్నమాట. దూర ప్రయాణాలు చేస్తారు, ప్రయాణాలలో మంచి పరిచయాలు ఏర్పడతాయి. పరిచయ అంటే పరిచయాల ద్వారా మీకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుక మీరండి ఇంటర్వ్యూకు వెళ్ళినా లేదంటే కనుక ఎక్కడికైనా వెళ్ళినా ఉద్యోగాల పరంగా ఎవరి దగ్గరైనా చర్చించినా ఖచ్చితంగా ఏంటంటే కనుక చర్చించిన వారి దగ్గర నుంచైనా సరే చిన్నదో పెద్దదో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మీరు ఇంటర్వ్యూకి వెళితే అక్కడ కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే గ్రహాలు మీకు అనుకూలిస్తున్నాయి, స్థితిగతులు బాగున్నాయి కాబట్టి ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. ఇక అలానే కాకుండా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ముఖ్యంగా పంతొమ్మిదో తేదీ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. అలానే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా మీకు ఏంటంటే కనుక చక్కగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు. ఏది చేసుకున్నా కానీ మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అనుకూలంగా అంటే మార్చుకునే రోజు అని చెప్పొచ్చు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. అంటే బంధువర్గంతో కలిసి కొంచెం బయటికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకునే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్లో అంటే పాల్గొనే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఎవరికైతే అనారోగ్యం ఉంటుందో దాని పరంగా మీరు చర్చించే అవకాశం ఉంటుంది. అనారోగ్యాన్ని తొలగించుకోగలుగుతారు. అలానే ఏంటంటే సమయానికి డబ్బు అందుతుంది కాబట్టి సమస్యలన్నీ కూడా అంటే ఇట్టే తీరిపోతాయని చెప్పొచ్చు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందండి. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చేయి అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే విజయాన్ని సాధిస్తారు. అపజయాన్ని మీరు ఏంటంటే కనుక దూరం చేసుకుంటారు. అలానే పనుల పరంగా కూడా అండి బాగుంటుంది అనమాట. వృత్తి వ్యాపార పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. సొంత బిజినెస్ల వాళ్ళకైతే మంచి లాభాలు ఉన్నాయని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక మీరు నమ్మిన వ్యక్తుల వల్ల కొంచెం మోసం జరిగే అవకాశం అయితే మూడు గంటల తర్వాత కనిపిస్తుంది కాబట్టి ఎవరైనా డబ్బు అడిగినా ఇవ్వకండి. అలానే కాకుండా ఎవరైనా ఫోన్ కాల్స్ వస్తే మాత్రమే అంటే లిఫ్ట్ చేయకండి. వాళ్ళ వల్ల నష్టాలే కానీ మీకేం లాభాలు ఉండవన్నమాట. కొంతమంది మీ ఫ్రెండ్స్ పరంగా మీ ఫ్యామిలీ పరంగా మనం చూసుకున్నట్టయితే మీ నుంచి ఏంటంటే కనుక డబ్బును ఆశిస్తున్నారండి. అలాంటి వాళ్ళను దూరం పెట్టుకోండి. ఇక మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. అలా అని మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కనిపించడం లేదు. అనారోగ్య సమస్యలు కూడా లేవన్నమాట. ఉన్న అనారోగ్యం అయితే ఖచ్చితంగా తొలగిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి మనం గమనించుకున్నట్టయితే మీకు అంటే ఇరవైవ తేదీ అంటే ఆదివారం ఈ రోజంతా కూడా మీరు ఏంటంటే కనుక రెస్ట్ మూడ్లో ఉంటారు. బాగా రెస్ట్ తీసుకోవాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఫ్రెండ్స్తో కలిగి ఏంటంటే అంటే కలిసి అవుటింగ్కి వెళ్ళటం, లేదంటే కనుక కొంచెం ఎక్కడైనా సరే ఏంటంటే కనుక బయటికి వెళ్ళటం, వాళ్ళతో ఎంజాయ్ చేయటం ఇలాంటివి చేస్తారు. అలానే ఏంటంటే కనుక ఫ్యామిలీకి కూడా ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీతో కూడా చక్కగా గడుపుతారు. ఫ్యామిలీకి కూడా ఏంటంటే కనుక పెద్ద పీఠం వేస్తారని చెప్పొచ్చు. ఫ్యామిలీకి కూడా ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంత ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్రెండ్స్కి కూడా ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలో అంత ఇంపార్టెంట్ ఇస్తారనమాట. సగం సగం ఇక్కడ అక్కడ బ్యాలెన్స్ చేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ రోజంతా కూడా బాగానే ఉంటుంది. ఈ రోజంతా కూడా ఏంటంటే కనుక స్లోగా వెళుతుంది అనమాట. అలా స్లోగా వెళుతుంది కాబట్టి మీరేంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతిదీ కూడా అండి కొంచెం చెప్పాలంటే కనుక పర్సనల్ పనులను పూర్తి చేసుకోగలుగుతారు. పర్సనల్ పనులలో ఏంటంటే కనుక కంప్లీట్ చేసుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అలానే ఈ రోజంతా కూడా మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏంటంటే కనుక మీరు పనుల్లో బిజీగా ఉండటం, పనులు అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి చేసుకోవటం, అలానే కాకుండా అమ్మ నాన్నని ఏంటంటే కనుక కొంచెం బాగా చూసుకోవటం, వాళ్ళతో మాట్లాడటం, వాళ్ళతో కొన్ని విషయాల మీద చర్చించటం, అలాగే మీ పిల్లల పరంగా కూడా కొంచెం సమయాన్ని కేటాయించటం, పిల్లల పరంగా కూడా కొంచెం హ్యాపీనెస్ అనేది తీసుకురావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. చాలా మంచి ఫలితాన్ని అయితే ఈ రోజు చూడగలుగుతారని చెప్పొచ్చు. అనుకూలత ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం రెస్ట్ మూడు, అలానే కాకుండా ఏంటంటే కనుక పనులకు కొంచెం పులి స్టాప్ కూడా పెట్టుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పనులు ఒకవేళ జరగకపోతే ఫ్రెండ్స్ సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులను కంప్లీట్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఈ రోజు మీకేం పెద్దగా నష్టం లేదు, అలానే లాభం కూడా లేదండి. బాగా కలిసి వచ్చే రోజు అని చెప్పొచ్చు. అనుకూలతగా ఉండదన్నమాట, అంటే బ్యాలెన్స్ చేసుకునే రోజు అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మీకు ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఇరవై ఒకటి ఇరవై ఒకటవ తేదీ ఉదయం నుంచి మొదలుకొని మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు కూడా సమయం అంతా కూడా ఎలా గడుస్తుంది, ఎలా వెళ్ళిపోతుంది, అసలు ఏం చేశాము అన్నట్టుగా ఉండిపోతారు. కానీ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారండి. ఉదయం లేచినప్పటి నుంచి చేయాలనుకున్న పనులన్నీ కూడా చేస్తారనమాట. అలానే కాకుండా ఏంటంటే దైవ అంటే దైవారాధన చేయటం, దేవాలయానికి వెళ్ళటం, అలానే కాకుండా మీరు ముఖ్యంగా ఏంటంటే కనుక ఇష్టదైవాన్ని పూజించుకోవటం, ఇవన్నీ చేసుకుంటారు. పనులకు వెళతారు. పనుల దగ్గర కూడా ఏంటంటే కనుక సగానికి సగం పనులు కంప్లీట్ చేసుకుంటారు. కానీ సమయం ఎలా వెళ్తుందో కూడా తెలియదు. ఆ తర్వాత మనం గుర్తుపెట్టుకున్నట్టయితే పన్నెండు గంటల తర్వాత సమయం అంతా కూడా స్లోగా వెళుతుందన్నమాట. పనులు చేసే దగ్గర బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుతాయి. పని చేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది. సంఘంలో కూడా ఆదర అభిమానం అనేది పెరుగుతుంది. మంచి అంటే గుర్తింపును, అలానే కాకుండా పేరు ప్రతిష్టతను మీరు తెచ్చుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మేషరాశి వారు ఏంటంటే కనుకనండి ఒక రకంగా చెప్పాలంటే కనుక మేషరాశి వారు ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే కనుక ధనలాభం కలుగుతుందన్నమాట. ఇరవై ఒకటవ తేదీన మీకు సాయంత్రం తర్వాత ధనలాభం కలిగే అవకాశం అయితే కనిపిస్తుంది. రావాల్సిన డబ్బు కానీ మీరు అడిగిన డబ్బు కానీ మీ చేతికి అందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. డబ్బు వస్తుంది కాబట్టి కొంచెం సంతోషకరంగా ఉంటుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక ఈ రోజు కూడా అంటే ధనం రావటం, మంచిగా ఈ రోజంతా కూడా గడిచిపోవటం, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది లేకపోవటం, మీరు పనిచేసే దగ్గర మీ బాస్ మిమ్మల్ని అంటే అప్రిషియేట్ చేయటం, మెచ్చుకోవటం, మీ పనితీరు బాగుందని మిమ్మల్ని గుర్తించటం, ఇంటర్వ్యూకి వెళితే మీకు ఉద్యోగ ప్రాప్తి కలగటం, అలానే కాకుండా పరిచయాల వల్ల కూడా ఉద్యోగం దగ్గర చర్చిస్తే వాళ్ళు కూడా ఏంటంటే కనుక వాళ్లకు అంటే హెల్ప్ మీకు చేయటం, ఉద్యోగం ఇప్పించటం, లేదంటే కనుక ఇలాంటివి చిన్న చిన్నవి మార్పులు చేర్పులు చేయటం, ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ప్రోత్సాహం కలిగించటం, భార్య తరపు నుంచి కూడా ఏంటంటే కనుక మంచి సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ తరపు నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది, అలానే బంధువర్గం నుంచి కూడా అండి సపోర్ట్ ఫుల్గా ఉంటుందని చెప్పొచ్చు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదనమాట. ఓవరాల్గా చూసుకుంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అండి, అంటే ఎప్పుడు ఉండేటివి అనమాట. అవేం పెద్దగా మీకు అవేం పెద్దగా సమస్యలు కావు. అంటే కొంచెం బాడీ పెయిన్స్, కొంచెం చేత కాకపోవటం, అలానే కాకుండా ఏంటంటే పని చేస్తున్నప్పుడు ఏంటంటే కనుక ఉన్నట్టుండి కొంచెం కళ్ళు తిరగటం ఇలాంటివి అనిపిస్తాయి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అమ్మ నాన్న పరంగా, భార్యాభర్తల పరంగా, కోర్టు కేసుల పరంగా, రాజకీయ నాయకులు అంటే నాయకులు కూడా బాగుంటుంది, సినీ ప్రముఖులు కూడా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వచ్చే సమయం అని చెప్పొచ్చు.
ఆస్తుల పరంగా చర్చిస్తారు. ఆస్తుల మీద ఏంటంటే కనుక చర్చిన అంటే చర్చ జరిగినప్పుడు కూడా వాటి వల్ల లాభం అయితే ఉండదని చెప్పొచ్చు. ఇక మిగతా అదంతా కూడా చిన్న చిన్నవి మనం చూసుకున్నట్టయితే అన్నీ కూడా ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయండి. అంటే ఎలా అంటే కనుక ఒక పని చేద్దామనుకుంటారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి జరుగుతుందన్నమాట. అనుకోరనమాట. అనెస్ అంటే అన్ఎక్స్పెక్ట్ అంటాం కదా, అలా జరిగిపోతూ ఉంటుంది. అయినా పర్వాలేదులే, ఈ పని కూడా చేసేదే కదా అని అది సర్దుకుంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మీకేంటంటే కనుక రెండు కోరికలు తీరుతున్నాయి. అంటే రెండు కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఒకటి సంతానానికి సంబంధించింది. అంటే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా పుత్ర సంతానం కోసం, అలానే కాకుండా ఏంటంటే కనుక నార్మల్గా ఏంటంటే కనుక అండి సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకైతే గుడ్ న్యూస్ ఖచ్చితంగా ఆ యొక్క కోరిక తీరుతుంది. అది ఎప్పటి నుంచో కోరిక, అది తీరే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఆ కోరిక తీరుతుంది కాబట్టి ఏంటంటే ఫ్యామిలీతో ఇంకా మీరు ఏంటంటే కనుక గంతులేస్తారు, ఎగిరి గంతేస్తారు. ఇది మీ లైఫ్లోనే ఒక పెద్ద శుభవార్త అని చెప్పొచ్చు. దీనివల్ల ఏంటంటే కనుక మీ జీవితమే మారిపోతుంది అన్నట్టు ఏంటంటే కనుక మీరు హ్యాపీనెస్ని చూస్తారు. ముఖ్యంగా ఏంటంటే కనుక హ్యాపీనెస్ అంతా కూడా మీ దగ్గరే ఉన్న ఉంది అన్నట్టుగా ఏంటంటే కనుక చక్కగండి మీరు ఇంకా అంటే ఆశ్చర్యపోతారండి. ఖచ్చితంగా ఏంటంటే సంతాన ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. అంటే మూడో వ్యక్తి మీ లైఫ్లోకి లేదంటే ఎంటర్ అవ్వబోతున్నాడు ఒక వ్యక్తి మీ లైఫ్లోకి అన్నట్టుగా మీరు ఏంటంటే హ్యాపీనెస్ అనేది చూస్తారు. ఇది బండ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఇది అది అని మనం చెప్పలేం, కానీ సంతానం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం ముందే చెప్పాం కదా, అంటే ఉద్యోగం రావటం, వాహనం తీసుకోవటం, ఇది జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా ఈ రెండిట్లలో అంటే మనం రెండే కోరికలని చెప్పాం, అంటే రెండే కోరికలని చెప్పాం, కానీ మూడు జరుగుతాయన్నమాట. అన్ఎక్స్పెక్ట్గా ఈ మూడు జరిగిపోతాయి. ఎగిరి గంతేస్తారు. ఎంత హ్యాపీనెస్ ఉంటుందంటే కనుక లైఫ్లో ఎప్పుడు లేనంత హ్యాపీగా మీరు ఉండగలుగుతారండి. ఈ మూడు రోజులు కూడా ఎలా గడిచిపోతాయో, ఏం చేశామో, ఎలా వెళ్ళిందో అన్నట్టుగా ఉంటారు. ప్రేమికులకు మంచి సమయం అండి. ప్రేమ బలపడుతుంది. ప్రేమికుల పరంగా ఏంటంటే కనుక ఆ ప్రేమ పెద్దవారి వరకు వెళ్ళి అది వివాహంగా మారే అవకాశం కూడా ఉంటుంది. అలానే మీకు మంచి రోజులు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. ఇలా ఉండబోతుంది. మీకైతే తిరగనేదే ఉండదండి.